IPL twenty twenty four సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరుగుతున్న మ్యాచ్లో Gujarat Titans టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. తమ జట్టు చేసింగ్ రికార్డు బాగుందనే ఈ నిర్ణయం తీసుకున్నానని Gujarat Titans కెప్టెన్ Shubhaman Gill తెలిపాడు. టాస్ గెలిచిన అనంతరం మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. మేం ముందుగా బౌలింగ్ చేయాలనుకుంటున్నాం. చూస్తుంటే మంచి పిచ్లా కనిపిస్తుంది. గత కొన్ని మ్యాచ్ల్లో మేం అద్భుతంగా లక్ష్యాలను అధిగమించాం. వందవ IPL మ్యాచ్ ఆడుతుండటం సంతోషంగా ఉంది. ఈ లీగ్లో నా ప్రయాణం ఇంకా చాలా ఉంది. ఈ ఘనతలను నేను పట్టించుకోవడం లేదు. ప్రస్తుత ఫోకస్ అంతా ప్రస్తుత మ్యాచ్ పైనే ఉంది. క్రికెట్లో ఒడిదుడుకులు ఉండటం సహజం. బాగా ఆడితే అంతా బాగానే ఉంటుంది. మా తుది జట్టులో ఎలాంటి మార్పులు చేయలేదు అని Shubhaman Gill చెప్పుకొచ్చాడు. మరోవైపు టాస్ ఓడి మంచిదైందని Delhi Capitals కెప్టెన్ Rishabh Pant అన్నాడు. టాస్ గెలిచినా మేం బ్యాటింగే తీసుకోవాలనుకున్నాం. ఓడినా బ్యాటింగే చేస్తున్నాం. మా ఆటగాళ్లకు ఒకటే చెప్పా, ఎక్కువగా ఆలోచించకుండా జట్టుకు కావాల్సింది చేయడంపై ఫోకస్ పెట్టాలని తెలిపా. ఈ వికెట్ గత మ్యాచ్ కంటే కాస్త నెమ్మదిగా ఉన్నట్లు కనిపిస్తుంది. తేమ కీలక ప్రభావం చూపనుంది. గత మ్యాచ్లో అయితే మంచు రాలేదు. ఈ రోజు కూడా రాదని అనుకుంటున్నా. జట్టులో రెండు మార్పులు చేశాం. David Warner, లలిత్ యాదవ్ను తప్పించి షైహోప్, సుమిత్ కుమార్లను తీసుకున్నామని కెప్టెన్ రిషబ్ చెప్పుకొచ్చాడు.